Shri మాత్రే నమః. వారాహి దేవి నమః. అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీ అందరూ బాగుండాలని, అష్టైశ్వర్యాలతో తులతూగాలని వారాహి అమ్మని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈరోజైతే మీ అందరికీ కూడా సకల సమస్యల పరిష్కార నివారణకి అద్భుతమైన వారాహి అమ్మవారి మంత్రం గురించి అయితే తెలియజేయబోతూ ఉన్నానండి. మనకి ఈ మంత్రంలోనే ఉంది ఆ తల్లి అభయాన్ని ఇస్తుంది అనేటువంటి, ధైర్యాన్ని ఇస్తుంది అనేటువంటి ఒక నమ్మకం అనేది మన మంత్ర జపంలోనే ఉంది, ఆ మంత్ర పరమార్థంలోనే ఉందన్నమాట. అలాగే ఎలాంటి సమస్యలకైనా సకల సమస్యలు అంటే ఇది అది అని ఏమీ తేడా లేదండి. ప్రతి ఒక్క సమస్యకి కూడా అద్భుతమైనటువంటి పరిష్కారం చూపించే వారాహి మంత్రం గురించి తెలుసుకోబోతూ ఉన్నామన్నమాట. అలాగే ఎప్పుడు జపించాలి, ఏ సమయంలో అనేది కూడా పూర్తి వివరాలతో క్లియర్గా చెప్తాను. వీడియో అయితే మీరు ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. అలాగే కొంతమంది అడుగుతున్నారు, అక్క పీరియడ్ టైంలో వద్దు అంటున్నావు అని అంటున్నారు కదండి. అలా ఇబ్బంది కలిగినప్పుడైనా సరే మనకు తెలిసినటువంటి ఒక గురువు గారు అయితే ఉన్నారండి. ఆ గురువు గారు జ్యోతిష్యం అనేది చాలా బాగా చెప్తారన్నమాట. ప్రేమించిన వారు, భార్యాభర్తల గొడవలు, ఉద్యోగ సమస్యలు, ఆర్థిక సమస్యలు, విదేశీ యానం, ఇలా ఏదైనా సరే ఒకటి కాదండి. మన గురువు గారు అయితే వశీకరణ స్పెషలిస్ట్ అన్నమాట. భార్యాభర్తల సమస్యలు, చెడు గ్రహ ప్రయోగాలు, ఒకరికి తెలియకుండా ఒకరి మీద వశీకరణం జరిగినా కానీ, ఇద్దరు దూరం దూరంగా ఉంటూ తిరిగి కలుసుకోవాలి అని కోరుకున్నా కూడా ఒక్కసారి మన గురువు గారికి అయితే ఫోన్ చేయండి. Double eight nine seven double seven six four double four. నమ్మకంతో ఒక్కసారి కాల్ చేశారు అంటే ఫోన్ కాల్ ద్వారానే మీ సమస్యకు పరిష్కారాన్ని తెలియజేస్తారు. సూపర్ స్పెషాలిటీ లాగా మన డాక్టర్ మన గురువు గారు అయితే మనకి వశీకరణ స్పెషలిస్ట్ అండి. మర్చిపోకుండా కాల్ చేయండి. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాము. ఈరోజైతే సకల సమస్య పరిష్కార నివారణకి అని తెలియచేస్తూ ఉన్నాం కదండి. అంటే చాలామందికి అక్క ఒక్కొక్క వీడియో ఒక్కొక్క మంత్రము ఒక్కొక్క దానికి చెప్పుకుంటూ ఉన్నామని అంటున్నారు. ఇప్పుడు చెప్పబోయే మంత్రం అనేది ఎలాంటి సమస్యల్లో ఉన్నా, ఆడవాళ్ళకి చెప్పుకోలేని ఇబ్బందుల్లో ఉన్నా కూడా వెంటనే పరిష్కారాన్ని చూపిస్తుందనమాట. దాని నుంచి ఎట ఎలా బయటపడాలి, ఎవరికి చెప్పుకోవాలి, అట్లా పర్సనల్ ఏ పని ఏ ప్రాబ్లం అయినా కూడా వెంటనే సమస్య నుంచి బయటపడటం కోసం అమ్మవారి యొక్క మంత్రము. ఆ మంత్రంలోనే మనకి అమ్మ అభయమిస్తున్నటువంటి అద్భుతమైన పరమార్థం కూడా ఉంటుంది. అయితే ఈ మంత్రాన్ని తప్పనిసరైన పరిస్థితుల్లో అయితే పీరియడ్ టైంలో జపించండి. లేదు అనుకున్న వాళ్ళు ప్రతిరోజు కూడా జపించుకోవచ్చు అనమాట. సాయంత్రం పూట అంటే రాత్రి పడుకోబోతున్నాము అనుకున్నప్పుడు పది గంటల సమయంలో అలా జపించండి. అదే ఉదయం పూట కుదిరిద్ది మాకు, నైట్ టైం కుదరదక్క లేట్ అనుకుంటే ఉదయం పూట ఐదు గంటలన్నర లోపు బ్రహ్మముహూర్తంలో జపించటానికి ప్రయత్నం చేయండి.
ఈ రెండు సందర్భాల్లో జపించేది మనకి అద్భుతమైన ఫలితాలు అనేది ఇస్తుందన్నమాట. మిగతా సమయంలో జపించకూడదు అని నియమం లేదండి. కానీ మనకి అమ్మవారు ఎప్పుడూ రాత్రి వేళలనే పూజలు అందుకుంటూ ఉంటారు కాబట్టి ప్రత్యేకంగా వారాహి అమ్మవారి మంత్రాలు అనేటువంటివి రాత్రి వేళ జపించండి అని మీకు వీడియోలో ప్రతిసారి ప్రతిరోజు చెప్తూ ఉన్నామండి. కొత్తగా చూసేవారు తెలియని వారి కోసమనే చెప్తూ ఉంటాను, తప్పుగానే అనుకోవద్దు. ఇప్పుడైతే మీ అందరికీ కూడా అర్థమయ్యేలాగా ఆ యొక్క మంత్రాన్ని స్క్రీన్ పైన స్క్రోల్ చేసి చదివి వినిపిస్తాను. చదవటానికి కష్టంగా ఉన్న, నోరు తిరగట్లేదు అనుకున్న వాళ్ళు బుక్ పైన ఇరవై ఒక్కసార్లు అయితే ఖచ్చితంగా రాసుకోండి. ఈ మంత్రాన్ని మీరు ఇరవై ఒక్కసార్లు అయితే జపించవలసి ఉంటుందన్నమాట. తప్పులు అనేది పోకుండా జపించండి. తప్పులు పోయిన తర్వాత మళ్ళీ మాకు ఎలాంటి ఫలితము కలగలేదు అనేటువంటి మాట అయితే అనుకోవద్దండి. మనం చేసే ఏ పనైనా కూడా పర్ఫెక్ట్గా కరెక్ట్గా ఉండేలాగా చూసుకోవాలన్నమాట. ఓం అభయహస్త వారాహ్యై నమః. ఓం అభయహస్త వారాహ్యై నమః. ఓం అభయహస్త వారాహ్యై నమః. విన్నారు కదండి, ఆ తల్లి అభయం ఇస్తుంది మన చేతిలో చెయ్యి వేసి. ఖచ్చితంగా మీ కోరిక అంటే మీ సమస్య, మీ ఇబ్బంది అనేది తొలగించటానికి ఆ తల్లి తోడుగా ఉంటుందట. కాబట్టి ఈ ఒక్క మంత్రాన్ని జపించి పడుకుంటే కనుక మీ యొక్క సకల సమస్యలు కూడా నివారించబడతాయన్నమాట. మీకు తెలియకుండా, మీకు ఎదురుగా కాకుండా మీ వెనుక నుండి వెన్నుపోటు పొడిచే వారికి కూడా తగిన పరిష్కారాన్ని అంటే వాళ్ళకి తగ్గ బుద్ధి అనేది ఆ తల్లే చెబుతుంది. కాబట్టి ఎలాంటి సమస్యకు కూడా ఇబ్బంది పడకుండా, భయపడకుండా ధైర్యంతో అమ్మవారిని తలుచుకుంటూ ముందడుగు వేసి అమ్మ మంత్రాన్ని జపించిన వారికి ఆ తల్లి అభయం అనేది ఇస్తుంది. కాబట్టి ఈ ఒక్క మంత్రాన్ని మీరు రాత్రి పడుకోబోయే ముందుగా ఇరవై ఒక్కసార్లు అయితే ఖచ్చితంగా జపించండి. ఇప్పుడైతే మీ అందరికీ కూడా అర్థమైందనే అనుకుంటున్నానండి. వీడియో మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా చూడటానికి ట్రై చేయండి రోజు కూడా. అలాగే నచ్చితే మాత్రం ఒక చిన్న లైక్ అనేది ఇవ్వండి. మీ సపోర్ట్ నాకు చాలా అవసరం.